అందరికీ శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇవాళ మన r telugu ముచ్చట్లల్లా ఏమేమి ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. వల్ల పారి చూద్దాం. గద్దె మీద కూర్చున్నంతసేపు ఏం చేసినా నడిచింది. జనాలు, అధికారులు, వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా అందరినీ అనగబెట్టినట్టు చేసిండట. ఒక్కడే నియంత్రణ పాలన చేసిండట. పాపం ఇప్పుడు అనుభవిస్తాండు. ఇక నన్ను కొంతమంది బతకనియరు, ముందటి లెక్కనే నాకు సెక్యూరిటీ ఎక్కతక్క పెట్టుర్రని కోర్టు దగ్గర మొరబెట్టుకుండట జగన్ సారు.
మొన్న జరిగిన ఓట్ల పండుగకు ముందు జగనాలు సారు ముఖ్యమంత్రి లెక్క ఉన్నప్పుడు సారుకు లెక్కలేనంత సెక్యూరిటీ అయితే ఉండేది. ఇక ఆయన చేతుల పని కాబట్టి ఇట్ట ఉన్నట్టు నడిపించిండు. కానీ మొన్న ఎలక్షన్లల్లా పబ్లిక్ జగనాలు సారు సర్కారును గద్దెదించి కూటమి పెట్టినోళ్ళనైతే గెలిపించిండ్రు. ఇక ప్రభుత్వం అయితే మారిపాయే. జగనాలకు ప్రతిపక్ష హోదా కూడా ఇయ్యలేదు జనాలు. సర్కారోళ్ళు జగనాలు సారుకు ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినంత సెక్యూరిటీ అయితే ఇచ్చిండ్రట. కానీ ఓట్లకు ముందున్న సెక్యూరిటీ ఇప్పుడు కూడా కావాలని జగనాలు సారు హైకోర్టులో అయితే ఒక పిటిషన్ పెట్టుకున్నాడట. నా ఇంటి దగ్గర ఇంతకు ముందున్న సెక్యూరిటీని తక్కువ చేసిర్రు, జెడ్ ప్లస్గా ఉన్న తన భద్రత తగ్గించడంతో పాటు భద్రతా సిబ్బంది సంఖ్యను కూడా భారీగా తగ్గించేశారని ఆరోపించిండు. ప్రస్తుతం తనకు ఇద్దరు అధికారులు మాత్రమే సెక్యూరిటీగా ఉన్నారని, ఇంకా ఎక్కతక్క సెక్యూరిటీ పెంచుమని సర్కారోళ్ళను ఆదేశించాలని హైకోర్టుకైతే మొరబెట్టుకున్నాడట. ఇక నాకు ఇచ్చిన 4 గిరల బండి కూడా బరాబర్ లేదని, ఏదో పాత బండికి పూతలు పెట్టినట్టుందని ఆ పిటిషన్లను అయితే రాసుకొచ్చిండు జగనాలు సారు. ఇక ఈ పిటిషన్ను స్వీకరించిన కోర్టు ధర్మాసనం ఇంకో 2 రోజుల్లో విచారణ చేపట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే సెక్యూరిటీ తగ్గితే తన ప్రాణాలకు ప్రమాదం ఉందని జగను పిటిషన్లో రాసిండట. గప్పట్లా ఆయన మీద జరిగిన కోడికత్తి దాడితో పాటు గట్లనే అదోటి ఇదోటి ఆయనకు అనిపించినాయని రాసిచ్చిండట. అయినా జనాలకు నచ్చినట్టు పాలన చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే మళ్ళా మీరే ముఖ్యమంత్రి అవుదురు. ఇక మీ ఇట్టం ఉన్నట్టు మీరు సెక్యూరిటీ వాళ్ళను పెట్టుకుందురు. కానీ సారు పుటుక్కన పోయే పానాల మీద గంతగానం ఆశ ఎందుకు? ఎవరో పానం తీస్తారన్న భయం ఎందుకు? గా కోడికత్తి దాడిది కూడా ఉత్తుత్త డ్రామానే అనుకుంటున్నారు జనాలు. సీఎం లెక్క నీకు ఇచ్చే సెక్యూరిటీ ఖర్చుతోని రాష్ట్రంలో ఒక డిస్టిక్నే డెవలప్ చేయొచ్చునట కదా. అయినా ఆయనతో ఎమ్మెల్యే పదవిలో కూడా లేకుంటే ఏం చేస్తావు సారు అంటున్నారు ఈ ముచ్చటిన్నోళ్ళు.
కోట్ల కోట్లు పైసలల్ల మెదిలేటోళ్లకు వ్యవసాయం చేసుకునే రైతన్నల బాధలు ఏం అర్థమైతే ఉల్లా. ఇయ్యల్లైతది రుణమాఫీ, రేపైతది అనని చూసి చూసి కండ్లు కాయలు కాయబట్టే రైతన్నలై. ఇక ఐదేళ్లలో కొంతమందికి చేస్తారు కానీ ఆ లిస్టులో పేరు రానోళ్ళు మాత్రం మస్తు బాధపడతారుల్లా. ఇక ఓపిక నశించిన ఈ పెద్ద మనిషి గోసేందో చూడుర్రి పాపం.
మహబూబ్ నగర్ జిల్లా కోయిలకొండ మండలం చంద్రాస్పల్లి ఊరుకు చెందిన వడ్డె చంద్రయ్య అనే రైతు తనకు రుణమాఫీ కాలేదని, పేపర్లా తన పేరు రాలేదని ఏడ్చుకుంటా మస్తు బాధపడ్డాడు పాపం. రుణమాఫీ అయిందో లేదో అని బ్యాంకు కాడికి వచ్చి తెలుసుకుంటే పేపర్లా పేరు రాలేదని చెప్పిండ్రట అధికారులు. ఇక ఒకటే మలక దుఃఖం దానికొచ్చి ఏడ్చుడైతే మొదలుపెట్టిండు ఈ పెద్ద మనిషి. ఆయనే కొడుకు కూడా ఈ అప్పుల బాధకు బలిమిటికి జీవనం తీసుకున్నాడట. ఇక ఈ అప్పులకెళ్ళి ఎట్లా బయటపడతారా దేవుడా అని రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నాడట. అయితే ఈ పెద్ద మనిషి పేరున కేవలం 70,000 రూపాయల పంట రుణమే ఉన్నదట. మరి సేయి సర్కారు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మొదటి విడతలనే ఈయన రుణం మాఫీ కావాలి కదా. 1,00,000 రూపాయల లోపు ఉన్న రుణం మొత్తం మాఫీ చేసినామని సర్కారు వాళ్ళు అయితే చెప్పిర్రు. మరి 70,000 ఉన్న ఈ పెద్ద మనిషి రుణాన్ని ఎందుకు మాఫీ చేయలేదో మరి? రేవంతం సర్కారు వాళ్లకు ఈ 70,000 రూపాయలు చిన్న ముచ్చటనే కావచ్చు, కానీ ఇసొంటి రెక్కలు ముక్కలు చేసుకొని కట్టబడే రైతన్నలకు ఈ 70,000 అప్పు కూడా పానం తీసుకునేంత పాపవుది. మరి
రిజర్వేషన్లు చేయబట్టి సురువైన లొల్లి గా బంగ్లాదేశ్లా ఎటెటో పోతాంది. ప్రభుత్వం ఆస్తులు ఆళ్ళ ఇండ్లను పాడు చేసుడుతోనే ఆగిపోకుండా ఒకరినొకరు కొట్టుకొని చంపుకునేదాకా వేయింది. ఇక ఇంకా ఇసొంటి చెప్పరాని దారుణాలు మస్తు జరుగుతున్నాయి గాడ. ఇక గీ లొల్లి ఎటు పోతుందో ఏమో మరి.
మన పక్క దేశమైన బంగ్లాదేశుల మెల్లగా మొదలైన లొల్లి దునియా మొత్తం దుమారం అయితే రేపుతాంది. నిరుద్యోగులు నౌకర్ల కోసం మొన్న పెట్టిన రిజర్వేషన్లు తీసేయాలని మొదలు పెట్టిర్రు, కానీ అటెనుక అది ఎటేటో పోయింది. ఒకరినొకరు కొట్టుకునుడు, సంపుకునుడు, సర్కారు ఆస్తులను ధ్వంసం చేసుడు, ప్రధాని ఇంట్లో సామాన్లు ఎత్తుకచ్చుడు, జూలో ఉన్న జంతువులను ఇబ్బంది పెట్టుడు, ఇట్లా బాగానే చేస్తుండ్రు ఆందోళనకారులు. ఇక ఈ లొల్లిలా ఇదే సంది అన్నట్టు కొంతమంది దొంగతనాలు దోపిడీలు అయితే ఎత్తుండ్రట. ఇక అదేందో గాని హిందూ దేవుళ్ళ గుళ్ళను గూలగొట్టుడు, విగ్రహాలను ధ్వంసం చేసుడు, బలవంతంగా మతం మార్చుడు, మనుషులను కాళ్ళు చేతులు కట్టేసి కొట్టుడు, అమ్మాయిలను అత్యాచారాలు చేసుడు, ఇగో గిసొంటి భాగవతాలు బాగానే జరుగుతున్నాయట. ఇక గింతగానం జరుగుతున్నా మరి పట్టించుకునేటోళ్ళే లేరు అక్కడ. ఇక ఈ లొల్లులు తక్కువ అవుతాయా ఇంకా పెరుగుతాయా చూడాలే మరి.
గింతంత నిప్పురవ్వనే మొత్తం జంగలంతా కాలబెట్టినట్టు ఒక్కొక్క సుక్క కలిసి సముద్రం అంతా జలం జమైనట్టు గా బంగ్లాదేశోళ్ళు గంతగానం రగిలిపోయి ఆ దేశ ప్రధానియే పారిపోవడానికి కారణం ఒక్కంతోనే అయిందట. గా ఒక్కడే గింతమందిని జమ చేసి గంతగానం కథ చేసిండట. అసలు గైన ఎవలు, ఏం చేసిండో గీ కథ ఏందో చూద్దాం పారి.
బంగ్లాదేశు దేశము గతి గట్లవడానికి కారణాలు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చెప్పినా కానీ ఇక అసలు కారణమైతే చదువుకునే పిల్లగాళ్ళు, వయసు పిల్లగాళ్ళు తిరుగుబాటు చేయడమేనట. ఆ విద్యార్థి ఉద్యమమే గింత లొల్లికి కారణమైందట. కారు చిచ్చులా ఈ ఉద్యమం అంటుకునేలా చేసింది మాత్రం ఒక్క పిల్లగాడేనట. ఇక అతని పేరే నహీద్ ఇస్లాం. ఢాకా యూనివర్సిటీలో సోషియాలజీ చదువుతున్న ఆయనే మొదట షేక్ హసీనా తెచ్చిన రిజర్వేషన్లకు వ్యతిరేకంగా గలమెత్తిండట. అది కూడా ఎప్పుడో కాదు లో, నెల కిందటనేనట. సివిల్ సర్వీస్ ఉద్యోగాల 30% స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు రిజర్వ్ చేయాలని హైకోర్టు అయితే ఆదేశించింది. కానీ గట్లయితే నిరుద్యోగుల అందరికీ అన్యాయం జరుగుతుందని, హైకోర్టు తీర్పును అంగీకరించకూడదని, రిజర్వేషన్లు లేకుండా చట్టం చేయాలని జూలైలో విద్యార్థులు ఉద్యమం అయితే మొదలుపెట్టిండ్రు. కానీ హసీనా మేడం గందుకు మొత్తానికే ఒప్పుకోలేదట. కోర్టు తీర్పు ప్రకారమే నడుచుకోవాలని నిర్ణయం తీసుకుందట. ఇక దీని మీద జూలై 1వ తేదీన ఢాకా విశ్వవిద్యాలయంలో నహీద్ ఇస్లాం విద్యార్థులతో కలిసి ధర్నా అయితే చేసిండు. అప్పటి నుంచి ఆయన నాయకత్వంలో ఆందోళనలు అంతకంతకు పెరిగిపోయినాయి. కొన్నిసార్లు పోలీసులు నహీద్ ఇస్లాంను తీసుకుపోయి ఇట్ట ఉన్నట్టు హింసించి ఇక అటెన్క రోడ్డు మీద వరేసిండ్రట. అయినా కానీ నహీద్ ఇస్లాం అస్సలే వెనుకకు తగ్గలేదట. కోలుకోకముందే మళ్ళీ ఉద్యమం నడిపించిండు. ఇక ఈ క్రమంలో ఉద్యమం తీవ్ర రూపం దాల్చి 300 మందికి పైగా జీవనం ఇడిచిండ్రు. దీంతో ప్రభుత్వ అణిచివేత ధోరణిపై జనాలకు మరింత విరక్తి పుట్టింది. విద్యార్థి లోకమంతా షేక్ హసీనా ఇంటి ముట్టడికి పిలుపు ఇవ్వడంతో ఇతర వర్గాలు కూడా కలిసి వచ్చినాయి. వారికి ఆర్మీ కూడా మద్దతు పలకడంతో పరిస్థితిగా మొత్తానికే దిగజారిపోయింది. షేక్ హసీనా ఆమె అధికార నివాసం నుంచి పరారీ కావాల్సి కూడా వచ్చింది. ఇక గింతగానం చేసిన ఈ నహీద్ అభిప్రాయం అక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడానికైతే కీలకంగా ఉంటుందట. ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటులోనూ సైన్యం నహీద్ ఇస్లాం అభిప్రాయాలు తీసుకుంటున్నారట. అయితే ఇప్పుడు నహీద్ ఇస్లాం బంగ్లాదేశ్లో బలమైన స్టూడెంట్ లీడర్గా అయితే ఎదిగిండు. ఇక ఆయన పేరు అయితే బంగ్లాదేశ్ అంతా మారుమోగిపోతుంది.
చూసిర్రు కదా మన r telugu mucchatlu ఎట్లున్నాయి, మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.